అక్కడ వీడియో గంజు కొంటా ఏమన్నా.
వచ్చింది, చూడాలి ఇక.
నిమ్మకాయలు అయితే వెళ్ళాయి nimmakayalu. సో
మస్తు చెప్పు, ఇంటిలో పెడతా.
హాయ్.
సైడ్కి హ్యాండిల్ కాడి డబ్బా. సో ఇంకో
Hi friends, welcome to MANIPAWANVLOGS. ఇక్కడ విషయం ఏంటంటే మాదైతే నిమ్మకాయ చెట్టు ఉండే అని ఇంతకుముందు వీడియోలో ఒక దాంట్లో చూపించిన కదా. సో రాత్రి అయితే గాలిదుందు బాగా లేచింది. ఆ గాలిదుందులో ఈ నిమ్మకాయ చెట్టు అయితే విరిగిపోయింది. సో నాకైతే మస్తు బాధ అనిపించింది. మరి ఆడైతే కొమ్మలు కొడతాండు చేసేదేం లేక.
సో మా నిమ్మకాయ చెట్టు అయితే ఇరిగిపోయింది మొత్తం. ఒక కొమ్మ అయితే మొత్తం ఇరిగింది చూడండి. అయితే కాత ఎక్కువ పట్టి ఉండే, మొత్తం nimmakayalu బాగా కాసి ఉండే అన్నట్టు, వెయిట్ ఎక్కువ ఉండే. సో దానివల్ల అయితే ఇరిగిపోయింది. రా. సో ఇక్కడ నుంచి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ. సో క్రాక్ వచ్చింది, ఈ కొమ్మ కూడా ఇరిగింది. ఇటు సైడ్ అయితే మొత్తం పడిపోయింది చూపెట్టు. సో నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే చిన్నప్పటి నుంచి పెంచిన ఈ చెట్టుని. మినిమం ఒక పన్నెండు సంవత్సరాలు అవుతుందేమో చెట్టు. అయితే మస్తు బాధ అనిపిస్తుంది, ఎందుకంటే ఈ చెట్టు బాగా సంవత్సరాల నుంచి పెంచుతానా అందుకనే. ఇగో నిమ్మకాయలు అయితే కోస్తాను ఇప్పుడు, యూట్యూబ్లో వస్తుంది చూడు ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే నిమ్మకాయలు అయితే కోస్తాము. ఇక మా వాళ్ళు అయితే అప్పిగాడు రాముడు ఇద్దరు నిమ్మకాయలు కోస్తాను.
అవి సన్న సన్న మళ్ళీ ఏరుంటుందా?
రాము హలో చెప్పండి.
హలో.
ఇగో నిమ్మకాయలు అయితే ఇన్ని వెళ్ళినాయి కదా.
కట్టెలు తీసే కట్టెలు ఉన్నాయి.
ఇంకా మా అమ్మ అయితే కోసిందట పొద్దున్నే, మేము ఉపాధి పనికి వెళ్ళి ఉండే. సో అసరికి అయితే ఈ చెట్టుని పడేసినాం ఇక మొత్తానికి పనికి రాదని కనిపిస్తుంది కదా ఇరిగి. సో ఈ కొమ్మనైతే మరి లేపాలనుకుంటాను, లేపితే కూడా బతుకుతుందో బతకదో అది తెలియదు. సో మరి ఇది ఇంతైతే క్రాక్ వచ్చింది, బాగా ఏం రాలే కానీ ఒక ఆఫ్ వచ్చింది, చూడాలి ఇక ఏదో ఒకటి చేస్తాం.
అది బతుకుతుంది అంటావా? చచ్చిపోతుంది.
ఏమో
ఆ కట్టి ఇక్కడ వారే కానీ ఈ చెట్టు బతుకుతుంది అని లేపితే మరి బతికేనా ఇది?
ఏమి
అట్లుంచి లేపితే బతుకుతుంది,
మర్ర గాలి వచ్చి ఇరిగిపోతుంది ఏమో.
ఆయా
కొన్ని రోజులకు అతుక్కోదా
తగ్గు
అద్దా.
పోనీ మర్ర ఒక మొలకలు ఇచ్చేస్తాం వానకాలం.
అది అతుకు దాన్ని కొయ్యను నరకలు
మీ చర్చిలో కూడా ఒక్కడు తెచ్చి టెంపు చేయాలరా మరి.
నరికి అవి మొత్తం సాఫ్ చేసి దానికి అవి మళ్ళీ కొమ్మలు పుడతాయి.
దీనికి మొన్న కొమ్మలు పుట్టినాయి కానీ ఉంటాయా అని.
నేను చిన్న చిన్న కొమ్మలు కొడతా, అటు చిన్న చిన్న కొమ్మలు కొడితేనైతే దీనికి ఉన్నాయి ఏమన్నా.
దాంట్లో
సో ఇట్లా కొమ్మలు కొమ్మలు మనము ఇచ్చుకుంటే గింత మనకు nimmakayalu కోయడానికి అయితే మంచిగా ఉంటుంది. మావాడైతే అక్కడ నుంచి చూసి యూట్యూబ్లో వీడియో తీస్తానని అంటాడు. హాయ్. ఇప్పుడైతే కొమ్మని లేపి ట్రై చేస్తా.
खड्याचं खड्याचं एक काडी पाय ठोकरचा मेढा आता जर उचलून
లేపితే అవుతుంది కావచ్చు కానీ ఏం లేదు కొయ్య.
का कर एक खड्याची ढेर राशांचं पाय हा ढेर राशा पाय ते घालून उचल त्यामध्ये ते खांद्या खांद्याचा त्या घालून असं उचल राहते राहिलं तर एक फलकला नाही फलकला उचल उचल राहिलं तर राहते राहायला लागलं मग.
సో ఫ్రెండ్స్ అయితే ఆ కొమ్మను కూడా కొట్టేసినాం, ఎందుకంటే అది ఆగుతలేదు, ట్రై చేసినాం కానీ ఆగుతలేదు. సో ఆ కొమ్మను కూడా మా డాడీ అయితే కొట్టేసిండు. ఇక చేసేది ఏం లేదు, చెట్టు చనిపోయింది, ఇంకొత్త మొక్కనైతే పెట్టాల్సిందే. మా వాళ్ళు అయితే nimmakayalu కొత్తాళ్ళు. ఈ nimmakayalu కోసిండ్లా?
సో అయితే మీకు nimmakayalu తెంపినా అని చెప్పినా కదా, ఇక మా అమ్మ అయితే ఇన్నిగానో nimmakayalu కోసింది, టట్టెడు వెళ్ళినాయి. ఫర్ the first time అన్నట్టు ఈ చెట్టుకి ఇన్నిగానో nimmakayalu వెళ్ళుడు. పాపం ఇక చనిపోతానా అని ఇన్నిగానం ఇచ్చిందో కావచ్చు అట్లా అనుకుంటాను, ఎందుకంటే చనిపోయే ముందు ఎవరైనా కొంచెం ఎక్కువనే చేసేస్తారుగా. సో పాపం చెట్టు ఇన్నిగానం nimmakayalu ఇచ్చి తన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేసినట్టే అనిపించింది ఇవన్నీ చూస్తే. సో వీటిని ఇక ఏం చేయాలనో అర్థమవుతలేదు, మనిషి కొన్ని పంచుడా అమ్ముడా. సో చూద్దాం, ఈ చుట్టుపక్కల కొన్ని కొన్ని ఇచ్చేస్తా అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే చేనుకి అయితే పోతాను, మనోళ్ళు అయితే వచ్చిండ్రు. యాక్చువల్లీ చేనులా పత్తి కట్ట పీకుతాం అన్నట్టు. సో చేను దూరం కదా, సో వీళ్ళనైతే దించడానికి వెళ్తానా. ఇంకా మేము బైక్ మీద అయితే వెళ్తాను. టైం ఎంత అవుతుంది చూపించు మా, ఎంత అవుతుంది టైం? యాక్చువల్లీ అయితే అది సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు పీకుతారు వీళ్ళు. రోజుకు ఒక్కొక్కరికి ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. ఇంతకుముందు రెండు రోజులు పీకిండ్లు, కానీ ఫోన్లో ఛార్జింగ్ లేక వీడియో తీయలేదు. ఇప్పుడైతే సిక్స్ అవుతుంది. సో వెళ్తాను, వెళ్ళేటప్పుడు మీకు చూపిస్తా. మా వాడైతే వీడియో తీస్తాడు. పట్టుకో పట్టుకో, ఒకటి అవుతాను.
సో ఫ్రెండ్స్ మేమైతే వచ్చినాం. ఇక్కడ చేను కనిపిస్తుంది కదా, ఇంతకుముందు వీడియోలో మీకు చేను చూపించిన కదా. సో అదే చేను కాలువ కూడా చూసింది కదా. మా వాళ్ళు అయితే నీళ్ళు తీసుకొచ్చారు అన్నట్టు. మళ్ళీ ఇలా ఒక పదింటికి అన్నం తీసుకురావాలి కొంచెం, ఎందుకంటే ట్వెల్వ్ థర్టీ వరకు పని చేస్తారు కాబట్టి. అయితే మా డాడీ ఇంకొక మా మామ ఉన్నాడు, ఈయన మా ఈయన మా బామ్మలు అవుతాడు, ఈయన మా బావ అవుతాడు. సో వీళ్ళు మన వాళ్ళే అన్నట్టు, మన ఇంట్లో వాళ్ళే. సో ఇక ఇప్పుడు నేను నేనైతే పోయి వాళ్ళని కూడా తీసుకొస్తాను. యాక్చువల్లీ ఫస్ట్ అప్పుడైతే క్యాన్ ఉండే. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చిన మా వాళ్ళు ఏం చెప్తారో మీకు చూపిస్తా. ఇప్పుడైతే పడుకొని ఉన్నాడు, అయ్యో పడుకొని ఉన్నాడు. ఇంక ఇప్పుడైతే లేచిండు, ఇప్పుడు లేచిండు. యశ్వన్ అయితే ఇంట్లో లేదు. సో ఇంట్లో అయితే లేదు, ఆమె బయటికి వెళ్ళింది అనుకుంటా, చూద్దాం. ఫ్రెండ్స్ ఇగో పాల ప్యాకెట్ అయితే కొనుక్కొచ్చింది షాప్ నుంచి. ఈ పాలు అసలు నాకు నచ్చాయి కానీ తప్పది, మా ఊర్లో దొరకాయి అన్నట్టు డైలీ మిల్క్, అందుకనే. పిల్లల కోసం అయితే బిస్కెట్లు, మళ్ళీ చాయ్ పత్తి ఒడిసిందట, చాయ్ పత్తి కొనుక్కొచ్చింది. మళ్ళీ చిక్కుడులు కనిపిస్తున్నాయి కదా. సో ఈ స్నాక్స్ అన్నట్టు రోజు తింటుంది యాక్చువల్లీ.
ఎందుకు చెప్తాను
ఏమైతుంది చెప్తే
తినకంటలు ఎందుకంటే
సబ్స్క్రైబర్స్కి నిజం చెప్పాలి.
సో అక్కడ నుంచి అయితే ఉపాధి హామీ పని కాడికి వచ్చిన. ఉపాధి హామీ కూలీలని ఈ టెంట్ కింద ఫోటో దించి పంపాలన్నారు. సో అందుకని అందరినీ రండి రండి అన్న. సో అందరూ అయితే వస్తాను చూడండి.
వీడియో మస్తు క్వాలిటీ వస్తుంది,
వాడైతే హాయ్ చెప్తాడు.
వీడియో మస్తు క్వాలిటీ వస్తుంది. అవి చెప్పు ఇంటిలో పెడతా అన్నట్టు. సో ఉపాధి పని కాడ నుంచి అయితే ఇటు వచ్చిన. సో వీళ్ళకైతే రోజు నేను టిఫిన్ తెస్తాను అన్నాడు త్రీ డేస్ నుంచి. నేను టిఫిన్ యాక్చువల్లీ టిఫిన్ పట్టుకుని కదా, రోజు నా బండి మీద ఎవరో ఒకరు టిఫిన్ పట్టుకుని వచ్చేటోళ్ళు. సో ఇవాళ ఏమైందంటే వచ్చేటప్పుడు ఈ టిఫిన్ బాక్స్ పట్టుకుని రాగా ఈ బండి మీద ఇది పెట్టి నా సైడ్కి హ్యాండిల్ కాడికి డబ్బా. సో ఇంకొక సంచి ఉండే కదా, అదైతే కింద పడిపోయింది, చూస్తాను కదా. సో అదైతే కింద పడిపోయింది అన్నట్టు. కింద పడుతూనే బండి కూడా పడ్డట్టు అయింది, కానీ ఆపిన. ఈ కాలు కాడ అయితే కొంచెం జస్ట్ కొంచెం అట్లా దెబ్బ తగినట్టు అయింది, కానీ కొంచెం ఇలా లైట్గా తాకలేదు. సో అట్లా టిఫిన్ పట్టరాలన్నట్టు, ఎందుకంటే రోడ్ అనేది ఇటు బాగా ఉండదు, మొత్తం కచ్చ రోడ్ ఉంటుంది, పొక్కలు పొక్కలు ఉంటాయి కాబట్టి మంచిగా ఉండదు. సో మొత్తానికి అయితే వచ్చిన. ఇక్కడ పత్తి కట్ట పీకింగ్ అని చెప్పినా కదా, చూపిస్తా ఆగండి ఇప్పుడు మీకు.
ఫ్రెండ్స్ ఇగో పత్తి కట్ట పీకిండ్లు అన్నా కదా, ఇట్లా కుప్పలు వేసి ఉన్నాయి కదా, ఇది మొత్తం పీకింది అన్నట్టు. ఇగో ఎంత పీకింది యాక్చువల్లీ ఇగో ఇట్లుంచి పీక్కుంటూ పీక్కుంటా వెళ్తాను అన్నట్టు. త్రీ డేస్లో ఇది మొత్తం కంప్లీట్ చేసేసిండ్రు మ్యాక్సిమం వీళ్ళు. త్రీ డేస్లో మొత్తానికి అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ కొంచెం ఉన్నది అనుకోండి, కొంచెం ఉందని చెప్పిండ్రు ఫోన్ చేస్తే. నేను ఇప్పుడు నేను కూడా ఇప్పుడే అటే పోతానా, అక్కడికి పోయినా తర్వాత మీకు చూపిస్తా, నేను కూడా చూస్తా. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి.
సో మొత్తానికైతే వచ్చేసిన వీళ్ళ దగ్గరికి. సో మా వాళ్ళు అయితే మంచిగా పీకి కంప్లీట్ చేసేసిండ్రు. ఇక మావాడైతే వచ్చి వాటర్ తాగిండు. టిఫిన్లు చూసేసరికి కొంచెం అమ్మయ్యా అనుకున్నాడు కావచ్చు, ఆశ కలిగింది అన్నం. ఎందుకంటే పాపం కష్టజీవులు కదా, కష్టపడ్డప్పుడు ఎండకు అట్లే ఉంటుంది. ఇప్పుడు నియర్ బై పది అవుతుంది టైం వచ్చేసి. సో మా వాళ్ళు అయితే అక్కడ దూరం కనబస్తాను కదా మీకు పీకుతాను. సో నేనైతే మెల్లగా నడుచుకుంటూ పోతాను. అయితే నేను మళ్ళీ వీళ్ళకి ఏం చెప్పినా అంటే, ఈ పత్తి కట్ట పీకుడు అయిన తర్వాత ఈ కందిసాలు ఉన్నాయి కదా ఒక్కొక్కటి, అవి కూడా పీకుతారా కొంచెం అని అడిగిన. సరే పీకుతామని అన్నారు. సో మరి ఏం చేస్తారో చూడాలి ఇక. నేనైతే ఇట్లా చూసుకుంటూ పోతాను. అక్కడ ఒక మోతుకు చెట్టు ఉన్నది. మోతుకు చెట్టు అంటే మీకు తెలుసా? తెలిస్తే కింద కామెంట్ చేయండి. అక్కడ ఒక మోతుకు చెట్టు ఉన్నది కాబట్టి అక్కడనే అన్నం తింటారు కదా అన్నట్టు అక్కడ మరి జాగ ఎట్లున్నదో చూద్దామని నడుచుకుంటూ వెళ్తానా. సో చూడండి మీరు కూడా మంచిగా నీట్గా అయితే పీకేసిండ్రు. ఇక మనం ఏంటంటే ఇక్కడ ఈ కుప్పలన్నీ జమ చేసి కాలపెట్టి మళ్ళీ కంది కట్ట పీకి కాలపెట్టి మొత్తం అంటే క్లీన్ ఈ చేను మొత్తం క్లీన్ చేసుకొని మధ్య మధ్యలో కంపలు ఉన్నాయి కదా అవన్నీ కొట్టేసి ట్రాక్టర్ తోటి ఇక దున్నించాలన్నట్టు. సో దున్నిస్తే వర్షం వచ్చి మొత్తం అది దున్నించినాక మంచిగా వాటర్ పట్టుకొని ఆ బిడ్డలు మొత్తం కరుగుతాయి అన్నట్టు. బిడ్డలు కరిగినాక అయితే మనం ఇంకా పరకట అంటారు. సో ట్రాక్టర్ మళ్ళీ రోటోవేటర్ పెట్టి మళ్ళీ అది మొత్తం సాప్ అవుతుంది అన్నట్టు. సాప్ అయినాక మనమైతే పత్తి విత్తనాలు అనేటివి పెట్టుకోవచ్చు. ఇది పత్తి పంట కోసం అయితే చేస్తున్నాం. సో ఇది ఆ మోతుకు చెట్టు. ఇక్కడైతే కొంచెం నీడ ఉన్నది, ఇదే మోతుకు చెట్టు అంటారు. ఒకవేళ ఇది తెలిస్తే మీరు కమెంట్ అయితే పక్కా చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అట్లాగే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని పోస్ట్ చేస్తా. Thank you.